రంగారెడ్డి జిల్లా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో నాదర్గుల్ గ్రామంలో ఉన్న పక్కకు గ్రీన్ హోమ్స్ కాలనీలా. అగో గిదేంది అన్నేమో గుంత చూపెట్టబట్టు అనుకుంటుర్రా? మనం ఆగేది ఏం లేదు, కుల్లం కుల్ల చూపెట్టుడే. గ్రీన్ హోమ్స్ కాలనీలా ఇగో గుంత గిట్లున్న చూడురులా. ఇక కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం ఎంత ఘోరంగా ఉందో చూడురి. ఇక రెండు మూడు నెలలు ఆయన అంట గిదైతే నీళ్ళు పోనిక పైప్ లైన్ మంచిగానే వేసిర్రు, దానికి నేను ఒప్పుకుంటా. మళ్ళీ దీన్ని మంచిగా చేసి మీద మూతేస్తే పని అయిపోతుంది కదా. ఇక లారీలు వస్తున్నాయి పలిపోతున్నాయి అని చెప్పేసి మూత వేయకుంటుర్రు. ఇదేం చిన్న రోడ్డు కాదు, నాలుగు పక్కల అట్లకెళ్ళి ఇట్లకెళ్ళి అన్ని వంకల నుండి బండ్లు వస్తాయి. ఇక నడి రోడ్లు ఉంది, తుసుకున్న చిన్నపిల్లలు కూడా పోయిరనుకో అలా పడి పానాల సోపతుంది. నేను చెప్తే ఎవరు నమ్ముతారు? చెప్పక్క నువ్వే చెప్పిగా.
దాన్ని మంచి చేశారు. కాకపోతే ఇక్కడ కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి కాబట్టి పెద్ద పెద్ద వెహికల్స్ వస్తూ ఉన్నాయి. సో వాళ్ళు ఒక వెహికల్ వచ్చేస్తే అది డ్యామేజ్ అయ్యింది. తర్వాత ఇంకా కంటిన్యూషన్ వాటర్ రెయిన్స్ ఉన్నాయి కదండి, అందు గురించి ఇంకా ఎవరు దాన్ని పట్టించుకోలేదు. అది అలాగే ఓపెన్గా ఉందండి.